Welcome to MANVITH CARZS. Present మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి ఆల్టో K ten ఆటోమేటిక్ vehicle అండి. ఆల్టో K ten automatic vehicle, V X I variant. మనకు వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు, ముప్పై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనర్ పైన ఉంది, షోరూమ్ ట్రాక్ వెహికల్. ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి, సారీ. మనకు వెహికల్కి డబుల్ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ ఓనర్ పైన ఉంది, complete showroom track vehicle. Single start. చాలా నీట్గా ఉందండి వెహికల్, ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మనకు రెండు వేల పదిహేడు model V X I Alto K ten automatic vehicle అండి. మనకు వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వాల్లో ఉంది, అల్వాల్ సికింద్రాబాద్. మనకు వెహికల్ కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, triple eight six three double five double five seven. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రెండు వేల పదిహేడు model Alto K ten V X I version, auto gear vehicle, location Alwal, Secunderabad, Hyderabad. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి, triple eight six three double five double five seven.